నమస్కారం, C K nine న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలం పరిధిలోని కీసరగుట్టపై మహాశివరాత్రి సందర్భంగా పోటెత్తిన భక్తజనం. ఉదయం నాలుగు గంటల నుండి భక్తులు తరలి రావడంతో ఆలయం మొత్తం కిటకిటలాడింది. తెలంగాణ వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుండి కీసరగుట్టకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆరు రోజుల కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ ముందుగా విఘ్నేశ్వర పూజ, అదేవిధంగా పుణ్యాహవాచనం, పంచగవ్యము, తర్వాత అంకురారోపణ, అఖండ దీపారాధన, వాస్తు పూజ, ఇవన్నీ పూజా కార్యక్రమం ఒక రోజు జరుగుతుంది. అదే రోజు స్వామివారు ఇక్కడి నుంచి కీసరకి స్వామివారు పల్లకి సేవలో వెళ్ళిపోతారు. తరువాత మరునాడు అంటే మాఘ శుద్ధ చతుర్దశి రోజు స్వామివారి యొక్క మహావైభవపేతంగా మహాశివరాత్రి ఉంటుంది. ఆ రోజు రాత్రి కూడా కళ్యాణం జరుగుతుంది స్వామివారిది. అదేవిధంగా మరునా మరునాడు స్వామివారి రథోత్సవం, పుష్పయాగము, పండిత సన్మానం, ఈ ఆరు రోజుల కార్యక్రమాలు జరుగుతుంటాయి. భక్తులందరూ కూడా ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొంటారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజు స్వామివారికి మహా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు జరుగుతుంటాయి. లోపల స్వామివారి ప్రత్యేకమైనటువంటి అభిషేక పూజాకారం జరుగుతుంటాయి. అదే భక్తులకు అందరూ కూడా స్వామివారికి ఆ సామూహిక అభిషేకాలు జరుగుతుంటాయి. వారికి ప్రత్యేకమైనటువంటి లైన్లు, అదేవిధంగా అభిషేకం పదకొండు వందల రూపాయలు ఉంటుంది. చిన్న శివలింగాలు ఇచ్చి బయట సామూహికంగా అభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా స్వామివారి యొక్క స్వామివారికి ఎవరైతే తమ కోరికలన్నీ కూడా అనుకుంటారో ఆ కోరికలన్నీ కూడా నెర నెరవేరుతాయి. ఇది ఇక్కడ మహాశివరాత్రి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ ఆరు రోజుల పాటు అది వైభవపేతంగా జరుగుతాయి అన్నమాట.